యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడవ వచనము చదువుకుందాము. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి. ఈ పదకొండవ అధ్యాయము ఎంత ప్రాముఖ్యమైనదంటే అపోస్తుడైన పౌలు గారు విశ్వాస వీరుల జాబితాను ఇక్కడ తెలియజేస్తున్నారు. అనేక మంది విశ్వాస వీరులు, వీరురాళ్ళు మనము చూడగలము. వారు దేవుని కొరకు విశ్వాసంతో ఎలా ధైర్యంగా నిలబడినారు, విశ్వాసంతో దేవుని ఎలా సంతోషపెట్టారు, నీతి కార్యాలు ఎలా జరిగించారు, దేవుడు కూడా వారిని ఎలా వాడుకున్నాడు, అనేకమైన విషయాలను మనం ఇక్కడ చూడగలము. అయితే మన ధ్యాన వచనంలో చూసినట్లయితే నాలుగు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం చూస్తున్నాము. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి. విశ్వాసం ద్వారా మనము ఉదాహరణకు చూసినట్లయితే యెహోషువ ఆయన యెరికో పట్టణం మీద దాడికి వెళ్ళినప్పుడు వారి ద్వారా ఎలాంటి ఆయుధాలతో మరి వాళ్ళు యుద్ధం చేయలేదు. కేవలం దేవుడిచ్చిన సూచనలను బట్టి దేవుని యొక్క మాటలకు విధేయత చూపి యెరికో పట్టణాన్ని మరి వాళ్ళు ప్రదే అంటే ఏడు మార్లు తిరిగి మరి ఏడు రోజులు వాళ్ళు ఆ రీతిగా దేవుని మాటకు లోబడి యెరికో పట్టణాన్ని జయించారు. స్తుతించుట ద్వారా, దేవుని యొక్క నామమును స్తుతించి మహిమపరచుట ద్వారా యెరికో గోడలు కూలిపోయినవి. అంటే దేవుని స్తుతిలో అంత గొప్ప కార్యము జరిగించబడుతున్నది. ఇంకా చూసినట్లయితే రాజ్యములను జయించిన వారు ఎవరు అంటే దావీదును చూడగలం. దావీదు బాలుడు, ఆ వయసులోనే నేను యెహోవా నామంలో నేను యుద్ధం చేస్తున్నానని మరి గొల్యాతు మీదకి వెళ్ళినప్పుడు గొల్యాతు చంపబడ్డాడు. అక్కడ ఇశ్రాయేలీలకు గొప్ప విజయం అనేది ఆ రోజున వచ్చింది. అలా చూసుకుంటూ వెళ్ళిపోతే ఆసా రాజు, యూదా రాజైన ఆసా, యూదా రాజైనటువంటి యెహోషాపాతు, ఈ రీతిగా మరి రాజ్యములను వారు దేవుని యొక్క నామంలో విశ్వాసం ఉంచుట ద్వారా జయించారు, విజయాన్ని పొందుకున్నారు. నీతి కార్యములను జరిగించింది అంటే మనము ఎలీషా ప్రవక్తను, ఏలియా ప్రవక్తను, ఇంకా ఇర్మియా, యెషయా అనేక మంది ప్రవక్తలను మనం చూడగలము. దేవుని నామంలో వారు ఎన్ని కార్యాలు జరిగించారు. అలానే యూదా రాజైన యెషయా కూడా ఆయనైతే యెహోవా మందిరం అందలి శిథిలమైన స్థలములను బాగు చేశాడు. మరి చిన్న వయసులోనే ఎనిమిది సంవత్సరాల వయసులో రాజై ముప్పై ఒక్క సంవత్సరాలు మరి యూదా దేశమును ఏలినాడు. దేవుని యొక్క మందిరం నిర్మాణ విషయంలో ఎంతో గొప్ప కార్యాన్ని ఆయన జరిగించాడు. మూడవదిగా వాగ్దానములను పొందిరి అన్నప్పుడు మరి కాలేబును చూసినట్లయితే యెహోషువ గ్రంథంలో మనం చూడగలము. ఆ దినమున మోషే ప్రమాణం చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయంగా నీకును నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండుననెను. ఈ మాటలు మరి ఆయనకు మోషే ద్వారా వాగ్దానం చేయబడినది. ఆ మాటలు యెహోషువకు తెలియజేశాడు. అంటే కాలేబుకు కూడా ఎంతో గొప్ప వాగ్దానమును పొందినవాడిగా చూడగలము. అలానే గిద్యోను మరి ఎంతో పిరికివాడిగా ఉన్నాడు. అయినప్పటికీ కూడా నేను నీకు తోడై ఉందును గనుక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదు అని సెలవిచ్చెను. దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన పిరికితనంతో మరి గోధుమలను దుల్లగొట్టుకుంటున్నాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క దూతగా వచ్చి మరి ఎంతో గొప్ప వాగ్దానం ఇచ్చి మిద్యానీయుల మీద విజయాన్ని చేకూర్చాడు. అలానే బారాకును కూడా మనం చూసినట్లయితే వాగ్దానములు పొందిన వారిలో, నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదనని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా? ఈ మాటలు దెబోరా ద్వారా బారాకుకు తెలియజేయబడినవి. అంటే దేవుడు వాగ్దానం చేశాడు, ఇక్కడ కనానీయులను నీ చేతికి అప్పగిస్తానని. ఆ వాగ్దానం ప్రకారమే దేవుడు నెరవేర్చాడు తను చేసిన వాగ్దానములను. నాలుగవదిగా సింహము నోళ్లను మూసిరి. విశ్వాసంతో సింహము నోళ్లను మూసిరి అంటే దావీదును మనం చూడగలము. సింహాల బోన్లో వేయబడినటువంటి దానియేలును చూడగలము. అలానే సంసోనును, సింహాన్ని చంపిన సంసోనును, సింహాన్ని చంపినటువంటి మరి బెనాయాను మనము చూడగలము. దేవుడు తను ఏర్పరచుకున్న బిడ్డల పట్ల తను ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అలానే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో వారు కూడా దేవుని కొరకు అనేకమైనటువంటి గొప్ప కార్యాలను వాళ్ళు చేశారు. రాజ్యాలను జయించారు. వారి దగ్గర మరి యుద్ధ సామాగ్రి లేదు, సైన్యంలో తర్ఫీదు లేదు, అయినప్పటికీ రాజ్యాలను జయించిన చరిత్ర వారికి ఉన్నది. నీతి కార్యాలను జరిగించిన వారుగా, వాగ్దానములను పొందిన వారుగా, సింహం నోళ్ళను మూసిన వారుగా ఉన్నారు విశ్వాసంతో. మరి ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో మనం కూడా విశ్వాసంతో మరి ఎన్నో కార్యాలు దేవుని కొరకు జరిగించగలము. మనము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు మన ద్వారా అసాధ్యం అనుకున్న పనులను కూడా దేవుడు మన ద్వారా జరిగించగలడు. అవి సులభంగా జరిగించగలడు. మన చేతిలో ఏమీ లేకపోయినప్పటికీ ఆయన అద్భుత రీతిగా మనం విధేయత చూపితే చాలు, ఆయన మాటకు విశ్వాసం ఉంచితే చాలు, ఆయన మాట చొప్పున మనం నడుచుకుంటే చాలు, గొప్ప కార్యాలను జరిగించగలడు. మరి మిమ్మల్ని కూడా ఆయన వాడుకోవాలని ఆశపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు. విశ్వాసం ఉంచితే మిమ్మల్ని కూడా తన చేతిలోని సాధనంగా, తన చేతిలోని ఆయుధంగా మీరు వాడబడతారు. గొప్ప కార్యాలు మీరు జరిగిస్తారు, మీరు చూస్తారు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. వారు విశ్వాసంతో ఆయన రాజ్యములను జయించారు, నీతి కార్యములు జరిగించారు, వాగ్దానములను పొందారు, సింహముల నోళ్లను మూయించారు. ప్రభువా, మేమును మీ అందు అంతగా విశ్వాసం ఉంచుటకు, మేమును నీ కొరకు గొప్ప కార్యాలు జరిగించుటకు, నీ నామము మహిమపరచబడుటకు మమ్మల్ని కూడా సాధనాలుగా వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.